వైసీపీ ప్రభుత్వ అరాచకాలకు కొమ్ముకాసిన సీనియర్ ఐపీఎస్ అధికారి ఎన్ సంజయ్ అక్రమాలు తవ్వే కొద్దీ బయటపడుతున్నాయి. అగ్నిమాపక డైరెక్టర్ జనరల్గా, సిఐడి విభాగ అధిపతిగా పనిచేసిన ఆయన డొల్ల కంపెనీల పేరుతో ప్రజాధనాన్ని దోచుకున్నారు. ఒకే సంస్థను రెండు వేర్వేరు సంస్థలుగా చూపి డొల్ల కంపెనీకి కాంట్రాక్టు కట్టబెట్టి వారంలో ఏ పనులు చేయకుండానే కోటిన్నర బిల్లులు చెల్లించేశారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణలో డొల్ల కంపెనీల గుట్టు బయటపడింది.
సీనియర్ ఐపీఎస్ అధికారి సంజయ్ డొల్ల కంపెనీలకు బిల్లులు చెల్లించారని విజిలెన్స్ విచారణలో తేలింది. 2022 అక్టోబర్ నుంచి 2024 మార్చి వరకు అగ్నిమాపక శాఖ డైరెక్టర్ జనరల్ గా బాధ్యతలు నిర్వహించిన సంజయ్ ఈ ఏడాది జనవరిలో అగ్ని ఎన్ఓసీ వెబ్సైట్, మొబైల్ యాప్ అభివృద్ధి నిర్వహణకు టెండర్లు పిలిచారు. బిడ్లు సమర్పణకు కేవలం 3 సంస్థలకే అవకాశం కల్పించారు. సౌత్రికా టెక్నాలజీస్, కృత్వ్యాప్ టెక్నాలజీస్ తో పాటు మరో సంస్థ ఈ టెండర్లలో పాల్గొంది. లోయెస్ట్ బిడ్డర్ కాకపోయినప్పటికీ సౌత్రికా టెక్నాలజీస్ ను L1 గా ఎంపిక చేసి కాంట్రాక్టు కట్టబెట్టారు. ఫిబ్రవరి 15న ఒప్పందం చేసుకున్నారు. ఎలాంటి పనులు జరగకుండా వారం రోజుల్లోనే 59.93 లక్షల బిల్లులు చెల్లించేశారు. సగానికి పైగా పనులు పూర్తయిపోయాయని, మరో 26 లక్షల బిల్లులు ఇవ్వాలని ఆ సంస్థ క్లెయిమ్ చేయగా ఆ మొత్తము చెల్లించేందుకు సిద్ధమయ్యారు. టెండర్లు, కాంపిటేటివ్ బిడ్లు లేకుండా ఒక్కోటి 1.78 లక్షల చొప్పున 10 ల్యాప్టాప్లు, ఐప్యాడ్లను సౌత్రికా టెక్నాలజీస్ నుంచే కొన్నారు. ఇందుకు 17.89 లక్షలు చెల్లించారు. 2024 జనవరిలో సిఐడి విభాగ అధిపతిగా బాధ్యతలు చేపట్టిన సంజయ్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టంపై దళితులు, గిరిజనులకు అవగాహన సదస్సుల నిర్వహణ కోసమంటూ షార్ట్ టెండర్లు పిలిచారు. దీనిలోనూ సౌత్రికా టెక్నాలజీస్, క్రిత్యాప్ టెక్నాలజీస్ తో పాటు మరో సంస్థ పాల్గొంది. క్రిత్యాప్ టెక్నాలజీస్ ను L1 గా ఎంపిక చేసి కాంట్రాక్టు కట్టబెట్టారు. ఒప్పందం జరిగిన వారం రోజుల్లోనే ఎస్సీల కోసం సదస్సుల నిర్వహణకు 59.52 లక్షలు, ఎస్టీల కోసం సదస్సుల నిర్వహణకు 59.51 లక్షల చొప్పున మొత్తం 1.19 కోట్లు చెల్లించేశారు. సదస్సుల నిర్వహణ మొత్తం క్రిత్వ్యాప్ టెక్నాలజీస్ చేపట్టాల్సి ఉన్న సిఐడి అధికారులే వాటిని నిర్వహించారు. అది 3.10 లక్షలే ఖర్చు చేశారు. క్రిత్వ్యాప్ సంస్థ అసలు సదస్సులే నిర్వహించకపోయినా బిల్లుల చెల్లింపు పేరిట 1.15 కోట్లు దోచేశారు. క్రిత్వ్యాప్, సౌత్రికా టెక్నాలజీస్ సంస్థలు ఎక్కడున్నాయని విజిలెన్స్ విచారణ చేపట్టగా అసలు క్రిత్వ్యాప్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ డొల్ల కంపెనీ అని తేలింది. ఆ సంస్థ చిరునామాగా పేర్కొన్న ఫ్లాట్ నెంబర్ 601, 6వ floor, Lalithanjali apartment, Dwarakapuri colony, Hyderabad వెళ్లి విజిలెన్స్ అధికారులు పరిశీలించగా ఆ సంస్థే లేదని తేలింది. అదే చిరునామాలో Soutrika technologies private limited company కొనసాగుతున్నట్లు గుర్తించారు. క్రిత్వ్యాప్ టెక్నాలజీస్, సౌత్రికా టెక్నాలజీస్ రెండు ఒకే సంస్థలని, వాటిలో ఒకటి డొల్ల కంపెనీ అని నిర్ధారించుకున్నారు. నిబంధనలకు విరుద్ధంగా క్రిత్వ్యాప్, సౌత్రికా టెక్నాలజీస్ సంస్థలకు చెల్లించిన సొమ్ము అంతిమంగా ఎవరి వద్దకు చేరిందో సమగ్ర విచారణ చేపట్టాలని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. దీనిపై సిఐడి లేదా ఏసీబీతో విచారణ జరిపేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది.